తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
జై ముదిరాజ్! పాడి కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్! అనుచిత వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డి వెంటనే వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. అనుచిత వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డి ఆ మాటలను వెంటనే, ముదిరాజులకు వెంటనే క్షమాపణలు చెప్పాలి. ముదిరాజ్ జాతికి వెంటనే పాడి కౌశిక్ రెడ్డి, ముదిరాజ్ జాతికి పాడి కౌశిక్ రెడ్డి వెంటనే. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్ ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జిఎస్ఆర్ టీవీకి సంబంధించిన కెమెరామెన్ అజయ్ ముదిరాజును అక్రమంగా తన జర్నలిస్టు వృత్తి చేసుకుంటున్నప్పుడు కూడా తనను అక్రమంగా కిడ్నాప్ చేసి పాడి కౌశిక్ రెడ్డి యొక్క క్యాంప్ ఆఫీస్కు తరలించి తనను అక్రమంగా కొడుతూ, అదేవిధంగా అనరాని మాటలంటూ వ్యక్తిగత దూషణకే కాకుండా ఈరోజు ముదిరాజు కులాన్ని మొత్తాన్ని కూడా పెట్టి నోటితో కూడా ఉచ్చరించలేని మాటలు పలికిన బిడ్డ పాడి కౌశిక్ రెడ్డి, నీకు పాడగట్టే రోజులు మా ముదిరాజులతోటే ఉన్నాయి. రాబో రోజులలో దాదాపు 119 నియోజకవర్గాలలో ఉన్న ప్రతి గ్రామంలో, ఏ గ్రామంలో కూడా ముదిరాజు లేని ఇల్లు లేదు, ముదిరాజు లేని వాడలేదు. బరాబరు నువ్వు ఏ వాడకొచ్చినా ఎక్కడికి వచ్చినా తరిమి కొట్టడానికి ఖచ్చితంగా మేమందరం కంకణబద్ధులమే ఉన్నాం. ఈరోజు పార్టీలకు అతీతంగా ఒకటే వేదిక పైకి అందరం వచ్చి జెండాలు ఎజెండాలు పెక్కకు పెట్టి ఈరోజు మా అజెండా కేవలం ముదిరాజులమే అని, మా పసుపు కుంకుమ జెండా కిందనే పనిచేస్తామని చెప్పేసి చెప్తూ, అదేవిధంగా నిన్ను బేషరతుగా మా జాతికి నువ్వు చేసింది తప్పని బరాబరి ఒప్పుకొని మమ్మల్ని క్షమాపణలు చెప్తూ, నిన్న నువ్వు చెప్పినట్టుగానే ముక్కు భూమికి రాయమని ఈ ముదిరాజు ఐక్యత పక్షాన మేమందరం కోరుకుంటున్నాం. అగ్రవర్ణ కులాలకు చెందిన రెడ్డి సామాజిక వర్గం ఇటువంటి వ్యక్తులను పెంచి పోషించేస్తే ఈ రోజు మమ్మల్ని అన్నాడు, రేపు మిమ్మల్ని అంటాడు, రేపు బీసీ అణగారిన వర్గాల ప్రతి కులాన్ని కూడా దూషిస్తాడు. కులాలకు అతీతంగా అన్నిటి కూడా పాడి కౌశిక్ రెడ్డిని గెరావ్ చేయాలని, ఇటువంటి ఊర కుక్కను బరాబరి అందరూ కూడా వెంటాడి వేధించి క్షమాపణలు చెప్పేదాకా విడిచిపెట్టలు లేదని, తెలంగాణలో నేను తిరగనియది లేదని, అలాగే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. వాడి యొక్క ప్రభుత్వ చీఫ్ విప్ను, అలాగే వాడి యొక్క ఎమ్మెల్సీ పదవిని తక్షణమే వెనక్కి తీసుకొని వాడికి బుద్ధి చెప్పాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. జై ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ముదిరాజులపై తప్పుడు వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డి వెంటనే.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.